Palnadu జిల్లా దాచేపల్లి మండలంలోని పెద్దగార్లపాడులో ఉన్న చెట్టినాడు, తంగెడలో ఉన్న భవ్య సిమెంట్ ఫ్యాక్టరీల వల్ల పంట నష్టం, ఇళ్ల నష్టం కలిగిన వారికి నష్టపరిహారం, భూములు కోల్పోయిన వారికి ఉద్యోగ కల్పన కార్యక్రమం palnadu జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో వారు మాట్లాడుతూ పెడగార్లపాడు గ్రామంలో నిర్మించిన చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల నష్టపోయిన రైతులకు మరియు దెబ్బతిన్న ఇళ్లకు నష్టపరిహారం ఇస్తున్నామని వారు తెలిపారు. దీంతో పాటు భూములు కోల్పోయిన రైతు కుటుంబాలకు యాభై మందికి ఈ రెండు ఫ్యాక్టరీలలో ఉద్యోగాలు కల్పిస్తున్నట్లు వారు తెలిపారు. ఫ్యాక్టరీ మైనింగ్ వల్ల నష్టపోయిన సుమారు నూట యాభై ఏళ్లకు, నష్టపోయిన పంటకు ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఈరోజు అందిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ ప్రాంతం అభివృద్ధితో పాటు ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నామని వారు తెలిపారు. ఓవైపు అభివృద్ధి మరియు సంక్షేమం, ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని, ఇంకా లబ్ధిదారులు ఉంటే వారికి కూడా ఉద్యోగ నష్టపరిహారం అందిస్తామని వారు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ ప్రాంత ప్రజలు ముఖ్యంగా పెడగార్లపాడుతో తీరని అనుబంధం ఉందని వారు అన్నారు. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని వారు తెలిపారు. ఎంపీ లావు మాట్లాడుతూ palnadu జిల్లాలో ముఖ్యంగా gurajala, macherla నియోజకవర్గాలకు త్రాగునీటి కోసం పన్నెండు వందల కోట్ల రూపాయలతో పథకాన్ని ప్రవేశపెట్టామని, దీనికి అన్ని అనుమతులు పూర్తయ్యాయని వారు తెలిపారు. ముఖ్యంగా రైతులకు పొలాల్లోకి వెళ్లడానికి లింక్ రోడ్లను వేస్తున్నామని వారు అన్నారు. మరొక వైపు ప్రభుత్వం నుంచే కాకుండా సొంత నిధులతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నామని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఆర్డీఓ, తహసీల్దార్, ప్రజలు పాల్గొన్నారు.
పాముల కిషోర్ గారికి, మన ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని జ జరుపుకోవడానికి ముఖ్య కారకులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, కలెక్టర్ గారు, అలాగే డిఆర్ఓ గారు, అంకారావు గారు, మల్లికార్జునరావు గారు, ఆర్డీఓ గారు, హసనానంద్ గారు, వినోద్ రెడ్డి గారు, అలాగే వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ, అధికారులందరికీ, వేదిక ముందున్న గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా నా హృదయపూర్వక నమస్కారం. ఈ మీటింగ్కి దాదాపు మంచి టైమే పెట్టారు. వాతావరణం కూడా చాలా బాగుంది. పని అయిపోయింది, పనులు అయిపోయినాయి, పొలాల్లో అందరూ వచ్చారు. దాదాపు ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చినట్లున్నారు. ఇంకా రాలేదా? ఇంకా పని చేస్తున్నారు అంతగా? వర్షం ఆగిందిలే. అవును. అయితే ఇక్కడికి వచ్చిన మహిళలు కూడా చాలామంది ఉన్నారు. మీ అందరూ కష్టపడి పని చేస్తూ ఉన్నారు, కష్టపడి సంపాదిస్తూ ఉన్నారు.
మీ పిల్లలందరినీ కూడా అంతే కష్టంతో చదివిస్తూ ఉన్నారు, అవునా కాదా? అందరినీ స్కూల్కి పంపిస్తూ ఉన్నారు, ఖర్చు ఎక్కువైనా తక్కువైనా ఎంత అయినా కానీ పంపిస్తూ ఉన్నారు. వాటర్ గ్రిడ్ ఏదో ఇది చెప్పడం కాదు, దాన్ని టెండర్ పూర్తి చేసాము, కాంట్రాక్టర్కి ఇచ్చాము. బాలు ఇప్పుడు కలెక్టర్ గారి కోర్టులో ఉంది. ఆయన ల్యాండ్ ఏదైతే ఉందో ఆయనే ల్యాండ్ తీసుకొని ఇవ్వాలి. ఆయనకి నన్ను ఫారెస్ట్ వాళ్ళకి మధ్య తగాదా అవుతా ఉంది. అయిపోయిందా? కలెక్టర్ గారు చెప్తున్నారు అయిపోయింది, నా క్లియర్ చేశానని చెప్పి ఆ ల్యాండ్ ఏదైతే వాళ్ళు మోటార్లు పంపులు పెట్టాలో ఆ ల్యాండ్ మన వైపు నుంచి ఇవ్వాలి, ఇంటేక్ వెల్ ఏదైతే ఉందో అది ఇవ్వాలి, దానికి సంబంధించి అది కూడా ఇచ్చేసాను నేను చెప్తా ఉన్నారు. పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఈ రెండు నియోజకవర్గాలకే ఖర్చు పెడతా ఉన్నాం. సాగర్ నుంచి తాగడానికి నీళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ఓవర్ హెడ్ ట్యాంక్కి ప్రతి ఒక్క గ్రామంలో కూడా తీసుకొచ్చి కనెక్ట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవి మొదటిది ఈ ప్రాంతానికి సంబంధించి మనం చేస్తూ ఉన్నాం. రెండవది ఇందాక చెప్పారు కలెక్టర్ గారు, రోడ్లకు సంబంధించి ఇప్పటికే హైవేస్ అయితే మీ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ స్టేట్ స్టేట్ హైవే ఉన్నా కానీ నేషనల్ హైవే చేశాం.
దాచేపల్లి మండలం జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ గ్రామ నివాసి పాముల కిషోర్ గారు, వేదికపై ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మన జిల్లా కలెక్టర్ గారు, మనకి ఎప్పటి నుంచో సుపరిచితులు, మన ప్రాంత అభివృద్ధి కోరుకునే మంచి మనసున్న వ్యక్తి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ జాబ్స్ కానీ, ఈ నష్టపరిహారాన్ని కానీ మరి ఎప్పటికప్పుడు అధికారులతోని ప్రభుత్వ పెద్దలతోని మాట్లాడి సహకరించిన కలెక్టర్ గారు, అదేవిధంగా డిఆర్ఓ గారు మురళి గారు, ఆర్డీఓ గారు మురళి గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, వేదిక మీద ఉన్న ఇతర ప్రభుత్వ అధికారులు, జనసేన మండలం నియోజకవర్గ కన్వీనర్ సోదరులు లంకారావు గారు, బద్రి గారు, అదేవిధంగా తక్కెలపాడు, అదేవిధంగా అమ్మిడి కేసానుపల్లి గ్రామంలో మిర్చి పంట నూట పదమూడు ఎకరాలు, పత్తి పంట పద్నాలుగు ఎకరాలు, మొత్తం నూట ఇరవై ఏడు ఎకరాలు పంట నష్టం జరిగింది. దానికి పంట నష్టపరిహారం కింద మిర్చికి ఎకరానికి ముప్పై వేల రూపాయలు, పత్తికి ఎకరానికి ఇరవై వేల రూపాయలు, ఇతర పంటలు ఎకరానికి పదిహేను వేల రూపాయలు కూడా మనం ఇవ్వడం జరిగింది.
రెండు వందల యాభై ఐదు ఎకరాలు, మొత్తం యాభై ఆరు లక్షల రూపాయలు ఒక పంట నష్టానికి ఇవ్వడం జరిగింది తక్కెలపాడు గ్రామంలో అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మనం చూస్తే మరి తంగెడ గ్రామంలో కూడా మనం చూస్తే అక్కడ కూడా మిర్చి నలభై ఎనిమిది ఎకరాలు, పత్తి యాభై ఆరు ఎకరాలు, మొత్తం కలిపి నూట మూడు ఎకరాలు కలిపి ఇరవై ఐదు లక్షల యాభై మూడు వేలు అక్కడ కూడా మనం నష్టపరిహారం కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పెద పెదగార్లపాడు గ్రామంలో మొత్తం ఇల్లు నూట ఐదు ఇళ్ళు కూడా దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న ఒక్కొక్క ఇంటికి ముప్పై వేల రూపాయల చొప్పున ముప్పై ఒక్క లక్షల యాభై వేల రూపాయలు పెదగార్లపాడు గ్రామంలో ఇంటి ఇళ్ళకి నష్టపరిహారం కూడా మనం ఇవ్వడం జరిగింది. తంగెడలో ముప్పై రెండు ఇళ్ళు మొత్తం అక్కడ కూడా ముప్పై వేల చొప్పున తొమ్మిది లక్షల అరవై వేలు, ఇళ్ల నష్టానికి నలభై ఒక్క లక్షల పదివేల రూపాయలు మనం ఇచ్చాం. అంటే ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఈ అన్ని మూడు గ్రామాల్లో కూడా ఉద్యోగాలు చూస్తే మరి పెదగార్లపాడు దీంట్లో శాశ్వత ప్రతిపాదికన ఇరవై, కాంట్రాక్ట్ పద్ధతిన ఐదు, అదేవిధంగా తంగెళ్ళలో శాశ్వత ప్రతిపాదికన పదిహేను, కాంట్రాక్ట్ పది, మొత్తం ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై ఉద్యోగాలు మనం ఇచ్చాం. ఇవన్నీ కూడా ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఈ భూములు మనవి.
అనుకోండి, సరిగా పంట గ్రోత్ ఉండదు. సో ఇవన్నీ అధికారులు సైంటిఫిక్గా అగ్రికల్చర్ అధికారులు, రెవెన్యూ అధికారులు చూసి ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఈరోజు పంట మిర్చి పంట వేసిన వాళ్ళకి సుమారుగా ముప్పై వేల రీసౌండ్ వస్తుంది, ముప్పై వేల రూపాయలు ఎకరానికి, పత్తి పంటకి ఇరవై వేల రూపాయలు ఎకరానికి, ఇతర పంటలు వేసిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చొప్పున. అంటే అది పూర్తిగా మీ నష్టమంతా తీసేస్తామని చెప్పలేం, కానీ మీకు కొంచెం సహాయం చేసినట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అట్లాగే ఈ మైనింగ్ బ్లాస్టింగ్ వల్ల హౌసెస్ డ్యామేజ్ జరిగినట్టుగా కూడా కొంత నిర్ధారణ చేశారు. ఈ మూడు గ్రామాల్లో నూట ముప్పై ఏడు ఇళ్ళు ఇలాంటి యాక్టివిటీస్ వల్ల నష్టపోయిందని అధికారులు తేల్చారు. కాబట్టి వారికి కూడా.
గ్రామస్తులందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యేల గారి చేతుల మీద గుండా, అలాగే పార్లమెంట్ సభ్యుల గారి చేతుల మీద గుండా, కలెక్టర్ గారి చేతుల మీద గుండా ఆ నష్టపరిహారం పొందినటువంటి రైతులకు అందజేయడం జరుగుతుందండి.
తండ్రి సత్యనారాయణ, అట్టే చేస్తాను. అద్దంకి శ్రీనివాసరావు, అద్దంకి శ్రీనివాసరావు, పురంశెట్టి వెంకటేష్ శ్రీనివాసరావు తండ్రి పేరు. తీసుకో తీసుకో మీరు పట్టుకో. శెట్టి లక్ష్మీనారాయణ తండ్రి శ్రీనివాసరావు. పగడాల కొరిమెళ్ళ వెంకటేష్ తండ్రి వెంకటేశ్వరరావు. నువ్వు చేస్తావా ఉద్యోగం?
ఒక నిమిషం, తక్కలపాడు ఇచ్చేసినాక తక్కలపాడు నుంచి ఐదుగురు ఉన్నారు, ఒకసారి రండి.